JogiRamesh రాజకీయ ప్రస్థానంలో వ్యక్తిగత విమర్శలు, వివాదాస్పద వ్యాఖ్యలే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా నారా chandrababu naidu, nara Lokesh లపై కావాలనే నోరు పారేసుకుంటూ ఉంటాడు. వారిని లక్ష్యంగా చేసుకుని ఆయన చేసే విమర్శలు హద్దులు దాటాయన్నదే ప్రజల అభిప్రాయం. సమయం సందర్భం లేకుండా లోకేష్ ను బాడీ షేమింగ్ చేయవలసిన అవసరం ఏముంది? మైక్ ముందుకొచ్చాడంటే chandrababu, లోకేష్ లను తిట్టకుండా వదలడు. ఆయనకు అంత బలు. జోగి నోరు దురిసే ఆదివారం నాడు ఆయన ఇంటి మీద జరిగిన దాడికి మూలం. గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతలపై తిట్లతో విరుచుకుపడేవాడు. chandrababu ఇంటి మీదకు దాడికి వెళ్లి నానా రచ్చ చేశాడు. ఆ సంఘటన వల్లే ఆయనకు మంత్రి పదవి దక్కింది. ఇప్పుడు అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడేందుకు అదే దూకుడును ప్రదర్శిస్తున్నారనే టాక్ వైసీపీ వర్గాల్లో ఉంది. ఇటీవల జనవరి ఇరవై మూడున జైలు నుంచి విడుదలైన వెంటనే లోకేష్ కు సవాళ్లు విసరడంతో తెలుగు తమ్ముళ్లు అగ్గి మీద గుగ్గిలమయ్యారు. చేసిందేమో కల్తీ మద్యం తయారు చేయించడం అనే ఒక తప్పుడు పని. ఆ కేసులో అరెస్ట్ అయి ఎనభై మూడు రోజులు జైల్లో చెప్పుకూడు తిన్నాడు. ఆ అరెస్ట్ కి లోకేష్ కి ఏం సంబంధం? మీడియా ముందు లోకేష్ కు సవాళ్లు విసరడంతో తెలుగు తమ్ముళ్లకు కాలింది. జనవరి ముప్పై ఒకటిన ఇబ్రహీంపట్నం ఆంజనేయ స్వామి గుడి వద్ద మళ్లీ రచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో TDP క్యాడర్ తట్టుకోలేకపోయింది. ఆయన వ్యాఖ్యలతో విసిగిపోయిన కూటమి కార్యకర్తలు ఇబ్రహీంపట్నం రింగ్ వద్ద జోగి రమేష్ దిష్టి బొమ్మను దహనం చేసి ఆయన ఇంటిని ముట్టడించడానికి వెళ్లారు. రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. కానీ జోగి రమేష్ ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా కేవలం బూతులు, బెదిరింపులకే పరిమితమయ్యారనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఇలా మాటి మాటికి chandrababu, లోకేష్లను తిట్టడం, చర్యలు తీసుకుంటేనేమో బీసీ కార్డు వాడడం జోగికి బాగా అలవాటు. కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడమే ఈయన పని. బీసీ కులస్తులు కూడా ఈయన పనులను, నోటి దూలను భరించే పరిస్థితిలో లేరనే విషయం జోగి రమేష్ గ్రహిస్తే ఆయనకే మంచిది.